అందరికీ నమస్తే అండి, నేను మీ శిరీష. ఈరోజైతే బెల్లం కొబ్బరి లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను జస్ట్ ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసుకున్నాను. ఇలా అయితే వచ్చేసింది కొబ్బరికాయ. నేనైతే ఒకప్పుడు బాగా తినేదాన్ని, ఉట్టిగా తినేసేదాన్ని. ఇప్పుడైతే అసలు తినాలనిపించట్లేదు, అంత ఇంట్రెస్ట్ లేదు. సరే అని నేనైతే ఇప్పుడైతే కొబ్బరి లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇదైతే ముక్కలుగా కట్ చేసుకొని నేనైతే మిక్సీలో పట్టేసుకున్నాను. ఇలా పడితేనే లడ్డు అనేది మంచిగా వస్తుంది. ఇది నేను కొబ్బరికాయ టెంపుల్లో కొట్టానన్నమాట. టెంపుల్లోనే తినేసి వస్తాము, కానీ నాకైతే అసలు తినాలనిపించట్లేదు కొబ్బరికాయలు, ఎందుకో ఏమో తెలియట్లేదు. కానీ నేనైతే ఇక్కడ నెయ్యి యూజ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే వారంలో తిన్నది మొత్తం ఒక రోజులోనే తినేస్తున్నాను, ఏంటబ్బా అనిపించింది ఒకేసారి. నెయ్యి అయితే కొద్దిగా ఎక్కువ పడిందండి, మీరు తగ్గినట్టుగా వేసుకోండి. నెయ్యి ఎందుకు వేస్తున్నానంటే ఇది హెల్తీగా మంచిగా ఉంటుందని, ఇంకా బాగుంటుందని, వాసన భలే వస్తుంది నెయ్యి. ఇది న్యాచురల్గా అండి నెయ్యి అయితే మాకు దొరికింది కాబట్టి నేనైతే ఈ నెయ్యిలో అయితే కొబ్బరికాయ అయితే లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాను. బెల్లం ఎక్కువ పాకం అయితే పట్టించుకోకుండా ఇలా లైట్గా ఇలా లైట్గా వస్తే చాలు. ఒక బౌల్ అయితే నేను బెల్లం తీసుకుంటున్నాను, తగ్గినట్టుగా తీసుకోండి. స్వీట్ చేసేటప్పుడు మీరు ఎక్కువగా స్వీట్ తింటే మాత్రం ఎక్కువ తీసుకోండి, లేకపోతే తగినట్టుగా తీసుకోండి. నేనైతే చాలా తక్కువగా తీసుకుంటానన్నమాట. ఇప్పుడైతే ఇలా వచ్చింది కాబట్టి ఇది మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే దీంట్లో కలిపేసుకోవడమే చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి, కింద మాడిపోతుంది అన్నమాట. కలుపుతూ ఉండాలి, కలిపేంత వరకు కలుపుతూ ఉంటేనే మంచిగా ఉంటుంది. కొబ్బరికాయ చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత చాలా ఏడిగా ఉంటుంది, అప్పుడే ముట్టుకోకండి. కొంచెం చల్లారించుకున్న తర్వాత లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా అండి. ఇది చిన్న పిల్లలకి పెట్టండి, పిల్లలు ఎక్కువగా కొబ్బరికాయ తినరు కదా. ఇలా అయితే పిల్లలకి హెల్తీగా పెట్టండి. ఇంకా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. మనం ఎక్కువగా పెద్దవాళ్ళు అసలు తినము, కానీ పెద్దవాళ్ళే తినాలి, చిన్న పిల్లలు కూడా తినాలి. అందరు హెల్తీగా ఉండాలంటే ఇలా హెల్తీ ఫుడ్ అయినా తీసుకోవాలి, ఇలా హెల్తీ లడ్డు అయినా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. నేనైతే అలాగే చేస్తానండి. మ్యాక్సిమం హెల్తీ ఫుడ్డే తీసుకోవడానికి నేనైతే ట్రై చేస్తాను. మీరేం చేస్తారు కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నా ఛానల్ని. మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సరే నా? సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేసేయండి.